స్వామి రామ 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 స్వామి రామ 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 రామ. అమ్మవారి ఎల్లమ్మ దేవి రామ రామ. ఏమని మాటాలంటావేమ రామ రామ. వింటరోల నా కొడుకోలార రామ రామ. ఆకలిగో నేనున్నాను రామ రామ. అన్నమయ్యాడాది నారు రామ రామ. నా కొడుక రామయ్య నీవు రామ రామ. అన్నమయ్యాడాది నా ఊర రామ రామ. రామస్వామి మరి ఆటలాడడానికి పోయినావు, అన్నం తినమన్నాయి. మరి అమ్మవారి ఎల్లమ్మ అంటుంటే బాలపరిచ రామయ్య ఏమంటున్నాడు గురుడు రామయ్య.
రేణుక ఎల్లమ్మ ఒకవేళ మాత్రమే కాల్చేసి చేసుకుని కావాలి అన్నం తిని పెరుగు పువ్వులు తిని మరి కలిగాడు మీ హరలు వండుకోమంటావే. అమ్మ రేణుక ఎల్లమ్మ ఒకవేళ మాత్రమే లక్ష కోటి పిల్లలు ఆటలు ఆడుతూ మరి అక్కడ ఆటలు ఆడుతుంటే మరి పందుకు వారు చూసినాం. పరమటి పందుకు బొంగరాలు ఆట ఆడుతున్నారే. నాకు పరమన్నాయమ్మ రామ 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 బొంగరామ నావియమ్మ రామ రామ నేను బొంగరమాటలాడేదాను రామ రామ. అమ్మ రేణుక ఎల్లమ్మ మరి గట్టంత బొంగరం ఉండాలి, మెట్టంత గట్టంత బొంగరం ఉండాలి. రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి. నేను చూస్తే ఉలిగడ్డ లేక కనిపించాలి, ప్రజలు చూస్తే గట్టంత కనిపించాలి తల్లి. రామ ఘాటు వంటి బొంగరమేమో రామ రామ. అమ్మా రేణుక ఎల్లమ్మ నేను కాలు చేసి సుఖి చేసిన కాలం అంత అన్నం తిని భోజనం చేసి పండుకున్నాలంటే నాకు గట్టంత బొంగరం ఉండాలి. అటువంటి బొంగరం తెచ్చి తాడు.
కొడుక రామయ్య పరమటి బందుకోతే ఢిల్లీ అక్కడ సిర్రగోని ఆటలు ఆడినంటున్నావు. మరి తూర్పు బందుకోతే బొంగరాల ఆట ఆడినంటున్నావు. ఆ బొంగరాల బౌడ కాడికి నువ్వు పోతే నీ అక్కడ బొంగరాల ఆటలు ఉన్నాయంటున్నావు. బొంగరాల ఆట ఆడదామంటే నీ దగ్గర బొంగరం లేదంటున్నావు. నీకు బొంగరం కావాలంటున్నావు కొడుకు రామయ్య.
రామయ్యా
మరి కొడుక రామయ్య మరి వడ్ల వాళ్ళ దగ్గరకు పోయి బొంగరం ఏ పిస్త కొడుకో రామస్వామి.
అమ్మా ఒకవేళ మాత్రమైన అటువంటి మరి వడ్లవారు చేసే బొంగరం కావాలి, సమ్మెట దెబ్బ తగని ములికి కావాలి. మరి అటువంటి వడ్డోడు చెక్కోద్దు, మరి సమ్మెట దెబ్బ తలుగొద్దా?
గటువంటి బొంగరం తెచ్చి ఇస్తే ఆటలాడుకుంటున్నామ్మా.
మరి ఎటువంటి బొంగరం కావాలి కొడుక?
నాకు చూస్తేనేమో ప్రజలు చూస్తే గుట్టలేక ఉండాలి, నేను చూస్తేనేమో ఉల్లిగడ్డతో ఉండాలి. అమరదేవత కుమరదేవతలు పట్టనే బొంగరం కావాలమ్మా.
వింటావు వింటావు కొడుకు రామస్వామి అటువంటి బంగ్రము రా రామ రామ, అటువంటి బంగ్రము రా రామ, కళ్ళతోటి చూడలేను రామ రామయ్య,
రామయ్యా కళ్ళతోడు చూడలేను రామ రామ,
చెవులతోటి ఈనలేను రామ రామయ్య,
చెవులతోడి వినలేను రామ రామ,
బొంగరమొక్క జాడలు రా రామ రామయ్య,
జాడలు రామ రామ,
నాకు ఎల్ల వెలువబాబు రామ రామయ్య,
నాకు వల్ల తెలియవు రామ రామ,
వింట ఊర కన్న కొడుక రామ రామయ్య,
ఇంత ఊరకంట కొడుక రామ రామ,
బొంగరం జాడలైతే కొడుక రామ రామయ్య,
జాడలైతే కొడుక రామ రామ,
నాకు ఎల్ల తెలువబాబు రామ రామయ్య,
నాకు మల్ల తెలియవు రామ రామ,
వినా తల్లి గంగదేవి రామ రామయ్య,
తల్లి గంగదేవి రామ రామ,
గంగ కల్ల తెలుసునేమో రామ రామయ్య,
గంగ కళ్ళ తెలుసునేమో రామ రామ,
గంగ కల్ల తెలుసునేమో రామ రామయ్య.
గంగ కళ్ళ తెలుసునేమో రామ రామ.
అమ్మా రేణుకయ్యమ్మ, ఒకవేళ మాత్రమైనటువంటి పిన్న తల్లి గంగ తెలుసు నీకు తెలియదంటావు.
రామయ్య
అమ్మా నేను ఇప్పుడే పోతున్నా అటువంటి భార్గవి రామయ్య వెళ్ళిపోతా ఉన్నాడమ్మా రామ రామ. అమ్మా వెళ్ళిపోతా ఉన్నాడమ్మా రామ రామ. చక్కగా బాలుడమ్మా రామ రామ. అటువంటి భార్గవి రామయ్య మరి 17 మేడలు దాటి మరి కచ్చి మట్టలు మారకి వెళ్ళి దాటి వెళ్ళిపోతా ఉన్నాడే.
రామ రామ రామ.
రామ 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 బ్రహ్మనే వారుండమున రామ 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 బాలుడు పోతాయున్నాడమ్మా రామ రామ.
ఎప్పుడైతే బాలపరశురాముడు మరి ఇంటి దగ్గర గంగదేవి ఒడ్డుకు వచ్చిండు. గంగమ్మ గంగదేవి ఎప్పటికీ మరి అక్కడ 12 ఏళ్ల వరకు లాగానే అమ్మవారు గంగదేవి ఉంటది. మరి బాలపరశురామయ్య మరి రాముడు వస్తున్నాడు. ఏమిరా రాముడి దగ్గరికి నేను ఈ రూపాన పోతే బాగుండదు అనుకున్నది. మరి చినిగిపోయిన చీర కట్టుకున్నది, చినిగిపోయిన రైక తొడుకున్నది. మరి అడవి అక్కడ జన్పరెత్తి నీతిగా నెత్తి చేసుకున్నది. మరి భార్గవి రామయ్య దగ్గరికి ఎట్లా పోతున్నది వీరుడు రామయ్య? అరే డొల్లుకుంటా గంగరా, డొల్లుకుంటా గంగరా, పల్లి పడ్డా
దేవి
దేవి వస్తాయున్నది, దేవి వస్తాయున్నది,
వస్తాయి,
దేవి వస్తాయి, ఎవడెవరా వారుడా, ఎవడెవరా వారుడా, ఏడు
ఎవ్వడవు రావాలుడా, ఎవ్వడవు రావాలుడా, ఏటి గడలా మీదరా, కొట్టుకుంటాయున్నావు, కొట్టుకుంటాయున్నావు.
నువ్వు కొట్టుకుంటా ఉన్నావు, నువ్వు కొట్టుకుంటా ఉన్నావు.
ఓ కొడుక, ఏ ఏ ఏ ఏ
ఆడిదానా, ఆడిదానా, ఎవ్వదివే ఆడిదానా, ఇవే ఆడిదానా, అడ్డ బట్టాగతినా బట్టాగతినా, ఆడదానా ఉన్నవే దానా ఉన్నవే, ఆడదానా ఉన్నవే, రానా ఉన్నవే, ఆది పేరు చెప్పవే, పేరు చెప్పవే, బాయి పేరు చెప్పవే.
ఎవరివే ఆడిదానా, ఎవరి ఆడిదానా ఉన్నవి, ఆడిదానా ఉన్నవి. ఆయి పేరు చెప్పవే, బాయి పేరు.
ఏ ముసల్దానా,
ఓ కొడుక, ఓ కొడుక, ఓ కొడుక,
నిన్ను చూస్తే నాకు నవ్వు వస్తున్నది, వణుకుతున్నవేమి ముసల్దానవై నా దగ్గర ఎవడెవరు అంటావు?
ఎందుకు కొడుక, ఎందుకు కొడుక? నేను ముసల్దాన్ని వణుకుతున్నట్టున్నా, నా లేక నువ్వు కూడా ఇంకా నాకంత వణుకుతావు కొడుక.
నేను అయ్యేటకల్లా చూస్తాం కానీ ఇప్పుడైతే నువ్వు ఎవరో చెప్పు ముందుగా.
ఓ కొడుక, నేను గంగాదేవిని కొడుక.
ఏంది అది వణుకుడేది? ఆగు బాధ అట్లా బాధ.
కొడుక చలికాలం వచ్చింది కొడుక, వణుకుతున్నది పానం కొడుక.
ఓ చల్లి పెడుతున్నారు. అమ్మా నువ్వెవ్వరు, ఎక్కడొచ్చావు ఇక్కడ చెప్పు.
ఓ నేను గంగాదేవిని కొడుక, గంగాదేవి
పుట్టు మా అమ్మ గంగదేవి గిట్లుందా?
అవ్వా
సూర్యుడి కళలు చంద్రుడి కళలు దీపానికన్నా ఒడి వంకుంటుంది, మా అమ్మకు ఒడి వంకు లేకు నువ్వు.
కొడుక. రామయ్య కొడుక, నేను గంగాదేవిని కానంటున్నావు కొడుక.
కావు కావు
కావు.
ఓ కొడుక, ఓ కొడుక, ఓ కొడుక,
కావు ఓ
దూరముండు, దూరముండు అన్న, దూరముండి మాట్లాడు.
కావు.
కొడుక కొడుక, జర్ర జర్ర నిన్ను చూసుకుంటే అమురుకుందాం అనిపిస్తుంది కొడుక.
అమృతవా
కొడుక
అమ్ముకో.
అమ్మా?
అవుదా?
కొడుక,
ఏమాయే ఏమాయే?
ఏం గుర్తుకపోయా కొడుక, నీకై ఎంత గారెముండున్నాయి కొడుక,
రోమము రోమము దారములు కాదు, రోమము రోమము అది.
కొడుకో కొడుక.
ఎంటికలు ఎంటికలు రోమము నాది, నా రోమం ఎంటికలు అవి.
కొడుక, ఎవరు కొడుకు కొడుక? కొడుక నేను గంగదేవిని కొడుక.
నువ్వెవరు అన్న ఫస్ట్ నువ్వు చెప్పు. గంగదేవి కావు నువ్వు అన్న, మా అవ్వ గంగదేవి కావు నువ్వు కావు.
కానా? అరే దానే దేవత, అరే దేవత, అమ్మవారే గంగరా, ఏడి తాడి చెత్తనా, ఏడి తాడి చెత్తనా, గంగ వంగుతున్నదా, ఎర్రగడ్డాలెక్కిరా, ఎరిసి పారుతున్నదా, పారుతున్నదా, పచ్చగడ్డాలెక్కిరా, డాలెక్కిరా, పలిసి పారుతున్నదా.
గంగ వంగుతున్నరా, ఎర్రగడ్డాలకిరా, ఎల్సి బారుతున్నరా, కిరా పచ్చగడ్డాలకిరా, ఉన్నరా పసి బారుతున్నరా, భార్గావి రాముడే
వారిగా వీరాముడే ఏ కళ్ళవారా చూసినా, ఆ కుంగుతానే గుంగవా, ఆ కుంగుతానే గుంగవా, ఆ ముక్కు కోసి గంగనా, ఆ ముగుడి గంగానందున, ఆ చెవు కోసి గంగనా, ఆ చెవిటి గంగానందున, ఆ శిలాగోసి గంగనా, ఆ మొండి గంగానందునే, ఏ పసలకాడి పిల్లలతోటి తోటి పాటవాడి బిడ్డరా.
కుంగుదావే గుంగవా, కుంగుదావే గుంగవా, ముక్కు కోసి గంగనా, ముక్కి గంగా అందరా, చెవు కోసి గంగనా, చెవిటి గంగా అందరా, శిలా కోసి గంగనా, మండి గంగా అందుని, పచ్చగారి పాటవాడి బిడ్డరా.
ఏమైంది పిండుకుంటున్నావు?
అబ్బబ్బబ్బబ్బ. కొడుకా
ఏం చేతు కొడుక, ఓ
ఏమైంది?
కొడుకా కొడుకా,
గదమందునా గంట,
ఆ
నీ గాతలకు మూతలకు కొడుకా, ఏం చెమటొచ్చ కొడుకా.
ఆ ఆ ఏమైంది మరి పిండుకుంటున్నావు?
కొడుకో ఏం కొడుకా, ఎదురుకెళ్ళి సాధులకు వచ్చే సాధులకి వచ్చి కళ్ళకి వెళ్ళి బోరింగ్ నీళ్ళు పోయినట్టు పోతున్నాయి కొడుకా.
ఓ గండి అందునా
ఎవరు కొడుకా, ఎవరు కొడుకా?
దానికేమీ అడ్డమే రాదు,
గదమందునా, ఓ రాయి ఏతునా.
కొడుకా, ఓ కొడుకా, ఎక్కడ అడ్డమేది కొడుకా?
అడ్డమే రాదు. నల్ల పని చేయి, నల్ల పని చేయి.
కొడుకా, ఎవరు కొడుకా నువ్వు? ఎవరు కొడుకో కొడుకా?
నా పేరు చెప్తూ ఉంటావు ఆయన.
ఓ కొడుకా, ఎక్కడ పోతా కొడుకా? మళ్ళా శంకర్పల్లికి పోతా కొడుకా.
కట్టుకున్న పట్టు చీర గట్టిగా గట్టి కట్టుకున్నావా?
ఓ కొడుక, నేను పుష్పవతి అయినప్పుడు కట్టుకున్న చీర కొడుక.
అట్లంటావు. కట్టుకున్న పట్టు చీరనే ఉయ్యాలి గంగా, గంగా కట్టుకున్న పట్టు చీరనే వయ్యారి గంగా
వయ్యారి గంగా
గంగా బిగిచ్చి గట్టావమ్మా వయ్యారి గంగా.
వయ్యారి గంగా గట్టిగా లేకుండా వయ్యారి గంగా.
ఓ కొడుక, ఓ కొడుక, ఈ ఊరు మొగోళ్ళందరూ వచ్చి పట్టి ఊగినా కానీ ఊగరు కొడుక.
ఓ
ఆ
ఏమంటివి?
ఓ కొడుక, ఈ ఊరు వాళ్ళు ఉంటారు చూడు ఊరికొకరు, వాళ్ళు వచ్చి పట్టి ఊగినా కానీ ఊగరు అంటున్నా.
నా పేరంటావు.
అవు కొడుక,
మట్టేరు మావురాల ఎల్లమ్మ కొడుకుని భార్గావి రాముణ్ణి, ఎల్లమ్మ కొడుకుని భార్గావి రాముని నా పేరు.
ఎల్లుగన్న కొడుకు. అయ్యయ్యో మనవాడా,
అయ్యో
నా ముద్దుల మనవాడా,
ఎత్తుకో.
ఎక్కడ పోతాయున్నవురా, ఎక్కడ పోతాయున్నవురా,
ఎక్కడ
రారా మనవాడా, రారా మనవాడా. ఓ కొడుకా,
ఏమై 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 ఏమై
ఏం ఉచ్చుకునే కొడుకా, ఓ కొడుకా, ఎక్కడ పోతున్నావు కొడుకా?
గారెముళ్ళు గుచ్చుకునేట్టు రావు, గారెముళ్ళు కావు. గంగావా గంగావా, నీ దగ్గర బొంగరం ఉందట కదా,
ఓ ఓ కొడుకా, నా దగ్గర బొంగరం
చెప్తావా చెప్పు.
నాకు తెలియదు కొడుకా బొంగరం సంగతి.
నీ దగ్గర ఉన్నట మా అమ్మ చెప్పింది, మా అమ్మ చెప్పింది, మా అమ్మ చెప్పింది.
ఓ కొడుకా, ఓ ఓ కొడుకా, బొంగరం సంగతి నాకు తెలియదు కానీ ఈడికి దగ్గర అమరదేవులు కుమరదేవులు అక్కడ కాలికి దేవి పట్నాన్ని ఉన్నది కొడుకా.
కట్టేడు సముద్రాలు దాటి కట్టేడు సముద్రాలు కాళికాదేవి నలదీవ గడ్డ సముద్రాలు ఒడ్డున కాళికాదేవి ఆలయం లోపట బొంగరం ఉందట.
అవు కొడుకా,
అమ్మ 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 ఎట్లా పోవాలి, ఏ ప్రకారంగా పోవాలి?
కొడుకా ఈ గంగ తవ్విమంటావు, పోతాంటావు కొడుకా.
అవు అవు
నీకు తవ్విస్తే ఇస్తా నేను. మాస్తుగా బోనాలు చేస్తారు, మాస్తుగా చేస్తారు, కానీ నాకు ఇంతవరకు ఆ కన్నోళ్ళు లేరు, పో కన్నోళ్ళు లేరు కొడుకా. నా మాట ఎవరు పెడతలేరు కొడుకా.
ఓహో, గీత దానికే గంగావా, గీత దానికేనా?
కొడుకా, నాకేమన్నా ఆవతి పెడతావా? మరి పెడితే నేను నీకు తవ్విస్తా.
ఇంత వింత గంగవోయ్ గంగవా
గంగవ్వ
గంగవా, నాడు దినం నాడు నేను పెడితే అల్ల కలిగం లోపట నరనిత్య మానవులు పుట్టవంతముంది, పెరగవంతముంది, ఇప్పుడు ఒక చోట ఉడకవంతమున్నది. నరనిత్య మానవులు కలిసి చిల్లర చేదున్నది, నా పూజలు సేవలు చేసేది నీ గంగ వేడికి వస్తారు గంగ ఓయ్ గంగవా.
అటువంటి భార్గవి రామయ్యమ్మ గంగమ్మ ఒకవేళ మాత్రమే రాను అని రాజబాటి ఇయ్యాలంటే మరి నీకు కావచ్చు ఎత్తమంటావా? అమ్మా గంగమ్మ కొట్టంత గాయముందని కొట్టు మెట్టంత లేకపోతే ఇస్తున్నా అని బొంగరం తీసుకొని వచ్చి మరి బొంగరం తీసుకొని వచ్చేటప్పుడు నేను నీకు పరిహారం పెడతానని అరికెళ్ళి రామయ్య వంగి దండం పెట్టినాడే. అరికెళ్ళి రామయ్య రామయ్య అరికెళ్ళి రామయ్య
ఆడికెళ్ళి రామయ్య, ఆడికెళ్ళి రామయ్య,
అడిగి పోతాయుండే
ఆడికి పోతాయుంటే,
అడిగి పోతాయుండే అడుగు తీసి అడుగు పెట్టే అడుగు పెట్టే అడుగు తీసి అడుగు పెట్టే తీసి అడుగు పెట్టే భూమి భూమి, భూమి, భూమి గుంగుతున్నదా?
ఆడికి పోతాయుంటే,
భూమి గుంగుతున్నదా? ఆడికెళ్ళి రామయ్య, రామయ్య, సూర్యచంద్ర రాతులే, రాతులే, గాడగాడ వణికిరి, వణికిరి, గాడగాడ వణికిరి, వణికిరి, భూదేవి భూవతే, భూవతే, ఆకాశము వదిలే. అటువంటి భార్గవి రామయ్య ఇంటి దగ్గర గైవరాజుల పట్నం వచ్చిన, గైవరాజ పట్నం వచ్చిన గైవరాజ దగ్గరికి పోయిండు. మరి అటువంటి ఏడు మంది మామలు ఉన్నారు. అటువంటి మామలకు పోయినప్పుడు మన మామల కన్నా చూసినప్పుడు ఏడు మంది నిలబడి ఉన్నారు.
ఎప్పుడైతే మరి అక్కడ భార్గవి రామయ్య మరి ఇక్కడ కాళికాదేవి ఆలయం కాడికి పోయిండు, అక్కడ మరి బొంగరాన్ని తీసుకున్నాడు, వెనకకు మళ్ళీ వస్తున్నాడు. రాముడు వీడి దగ్గర మరి అక్కడ బొంగరాల బోడ కాడికి వచ్చిండు. మరి మేనమామలతోటి మరి అక్కడ మేనబావలతోటి ఎలికెత్తి రాజులతోటి ఆటలాడుతున్నాడు గరుడు రామయ్య. భారత.